చెర్రీ మొక్కన నక్షత్ర కాఫీ కొట్టగానే కోపంగా కిందికి దిగి వస్తున్న చెర్రీకి కేపీ ఎదురు పడతాడు. ఏమైందిరా అని అడుగుతుండగా నక్షత్ర కాఫీ మొఖాన కొట్టి లేపింది నాన్న అని అంటుండగా అది కింద అంత డ్రామా చేస్తే నిన్నేదో చేస్తుందని నేను భూమి భయపడుతూనే ఉన్నాం, పదరా ఆ శరత్ చంద్ర గారికి దాని నిజ స్వరూపం చెప్దాం అని కేపీ అంటూ ఉండగా కింద అంత డ్రామా ప్లే చేసిందని నువ్వే అంటున్నావు, ఇప్పుడు అక్కడికి వెళ్తే నా మాట ఎందుకు నమ్ముతారు నాన్న అని అంటూ ఉండగా కేపీ బాధపడుతూ ఉంటాడు. నువ్వేం బాధపడకు నాన్న అని చెర్రీ అంటూ ఉండగా ఇంత త్యాగం ఎందుకు చేసావురా, అసలు నక్షత్రాన్ని నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు అని కేపీ అడుగుతుండగా భూమితో పెళ్లి తప్పించడానికి నాకు ఇంకా ఏ మార్గం కనబడలేదు నాన్న అని అంటూ ఉంటాడు చెర్రీ. అన్నయ్య కోసం ఇంత త్యాగం చేశావా అని అడుగుతుండగా ఎన్నాళ్ళు ముళ్ళబాటలో అన్నయ్య నడిచాడు, ఇప్పుడు నాకు కూడా అలవాటు కావాలి కదా నాన్న అని చెర్రీ అంటుండగా బాధగా చెర్రీ మొఖానున్న కాఫీని తుడుస్తూ ఉంటాడు కేపీ. ప్రేమగా తల నిమిరి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు కేపీ చెర్రీని. శివ ఫస్ట్ డే కాలేజ్కి రెడీ అయి కిందికి దిగిరాగానే శారద చాలా బాగున్నావు శివ, వెళ్ళి దేవునికి దండం పెట్టుకో అని అంటుండగా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిన గగన్ అప్పుడే కిందికి దిగి వస్తాడు. దేవుణ్ణి గగన్ని మార్చి మార్చి చూస్తున్న శివ వెళ్ళి గగన్ కాళ్ళపై పడిపోతాడు. ఏంటి శివ పైకి లే అంటూ పైకి లేపుతాడు గగన్ శివాని. ఆంటీ దేవునికి దండం పెట్టుకోమని చెప్పింది, నాకు అమ్మా నాన్న కోల్పోయి అనాథనైన నన్ను రేపు ఎలా గడుస్తుందో తెలియకుండా బ్రతుకుతుంటే మీరు చేరదీశారు, నా చదువు నాకు దగ్గర చేశారు, ఇంత ప్రేమ చూపిస్తున్నారు, మీరు తప్ప నాకు దేవుడు ఎవరవుతారు, అందుకనే మీ కాళ్ళకి దండం పెట్టుకున్నాను అని శివ అంటూ ఉండగా లేదు లేదు నేను దేవుణ్ణి కాదు, నువ్వేంటో అందరికీ తెలియజేయాలి, నేను నాటిన వృక్షం పెద్ద పెరిగిందని నాకు కూడా ప్రౌడ్గా అనిపించాలి, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అని అంటూ ఉంటాడు గగన్. నన్ను దేవుని కా కాకుండా నార్మల్గా చూడు అని గగన్ అనగానే అలాగే బావా అనేస్తాడు శివ. ఏంటి సార్ నుంచి అప్పుడే బావాకి మారిపోయావా అని గగన్ అడుగుతుండగా నిన్న భూమి అక్క గురించి మాట్లాడుకుంటుంటే ఆ అక్క నేనంటే మీ అక్కే అనుకో అన్నావు కదా, మీరు నన్ను బామ్మర్ది అని కూడా అన్నారు, అందుకే నేను బావ అని పిలుస్తున్నా అంటాడు శివ. అలాగే నీ ఇష్టం అని అనబోతూ ఉండగా మీరు హట్ అయితే పిలవను అంటాడు శివ. లేదు లేదు నీ ఇష్టం ఉన్నట్టు పిలువు అంటాడు గగన్. టిఫిన్ చేయడానికి రమ్మని శారద పిలుస్తుండగా ఒక్కసారి ఫోన్ ఇవ్వరా బావా, నా ఫ్రెండ్తో మాట్లాడతాను, మా ఊర్లో చదువుకున్న ఫ్రెండ్ ఉంది అని అనగానే అలాగే అంటూ గగన్ ఫోన్ అందిస్తాడు. పైకి వెళ్ళబోతున్న శివాని చూసి ఇక్కడే మాట్లాడొచ్చు కదా అని శారద అంటుండగా గగన్ ఆపి ఫ్రెండ్ కదమ్మా ఏదో సీక్రెట్గా మాట్లాడుకుంటాడేమో వెళ్ళనివ్వు అనగానే శారద సరే అంటూ తల ఊపుతుంది. గార్డెన్లోకి వెళ్ళి ఫోన్ చేస్తాడు భూమికి శివ.
బావా అని ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది భూమి. అక్క నేను అని అంటూ ఉండగా ఒక్క నిమిషం సైలెంట్గా ఉండిపోయి ఆయన ఫోన్ నుండి నువ్వెందుకు చేస్తున్నావు అని అంటూ ఉండగా నేను పర్మిషన్ అడిగానక్క, నా ఫ్రెండ్కి చేస్తున్నానని చెప్పానులే, బావా నన్ను కాలేజ్లో జాయిన్ చేశాడు, చాలా పెద్ద కాలేజ్, దేవునికి దండం పెట్టుకోమంటే నేను ఆయన కాళ్ళకి దండం పెట్టానక్క అని శివ చెప్తుండగా ఆయన అంతేరా, అందరినీ అలాగే చూసుకుంటాడు, దేవుడు లాంటివాడు అంటూ ఉంటుంది భూమి. అవునక్క, అమ్మా నాన్న ఉంటే అంతకన్నా ఎక్కువగా చూసుకోలేకపోలేమో అని అంటూ ఉంటాడు శివ. నువ్వెలా ఉన్నావురా అని అడుగుతుండగా నేను బాగానే ఉన్నాను, కానీ నీ పెళ్ళి ఫిక్స్ అయిందని బావ నిన్న స్వీట్స్ పంచాడు, జాలీగా ఉన్నానని చెప్పాను, కానీ లోపలికి వెళ్ళాక గుండె పగిలేలా ఏడ్చాడక్క అని శివ చెప్పగానే భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. సరేరా ఉంటా అని కాల్ కట్ చేస్తుంది భూమి. ఇక అందరూ టిఫిన్ చేసి వచ్చాక శారద నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అంటూ శివాని వెళ్ళి కారులో కూర్చోమంటుంది. అలాగే అని శివ వెళ్ళిపోగా ఏంటమ్మా పర్సనల్ అని అంటూ ఉండగా అది అది శోభాచంద్ర గారి గురించి చెప్పాలరా, ఆ టైంలో నువ్వు నాతో ఉన్నావు, చెల్లి నా కడుపులో పడింది, నాన్నకి జాబ్ లేదు అంటూ ఉండగా అమ్మా అని కోపంగా అంటాడు గగన్. ఆ గతం గతించిందిరా, కానీ చెప్పేది విను, జరిగిందాన్ని మార్చలేం కదా అని అంటూ శరత్ చంద్ర గారి ఫ్యాక్టరీలో అప్పుడే అకౌంటెంట్ పోస్టులకి ఇంటర్వ్యూలు ఏర్పడ్డాయి. కానీ పెళ్ళి అయిన వాళ్ళకి జాబ్ ఇవ్వం అని రూల్ ఉండడంతో పెళ్ళి కాలేదు అని మనందరినీ పోషించడానికి జాబ్లో జాయిన్ అయ్యారు. అప్పుడు మీ నాన్న మంచితనం కలివిడితనం అంతా చూసి శరత్ చంద్ర గారు దగ్గరికి పిలిస్తే అన్నయ్య అంటూ దగ్గరైంది శోభాచంద్ర గారు మీ నాన్నకి. పెళ్ళైన తర్వాత పేదరికంలో ఉన్నామని తెలియజెప్పకుండా బంగారు పుస్తెల తాడుని మెడలో వేయమని ఇచ్చారావిడ. నాకు పెళ్ళైంది, పిల్లలు కూడా ఉన్నారని చెప్పాలి అనుకున్నాడు మీ నాన్న. కానీ ఆ లోపే కళామ తల్లిని అవమానించినందుకు తన ప్రాణాల మీదికి తెచ్చుకుందావిడ అని అంటుండగా నాకు తెలుసమ్మా ఆవిడ గొప్పదని తెలుసు, నువ్వు చెప్పిన మాటలతో ఇంకా రెస్పెక్ట్ పెరిగింది, కానీ ఇప్పుడెందుకు ఇవన్నీ చెప్తున్నావు అని గగన్ అడగగానే నువ్వు భూమి ఇద్దరూ కలిసి ఆవిడ ఆశయాన్ని తీర్చడానికి అకాడమీ పెట్టడానికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అని అంటూ ఉంటుంది శారద. ఓహో, ఈ విషయం చెప్పడానికా, ఆవిడంటే ఎంత రెస్పెక్ట్ ఉందో భూమి అంటే అంత అసహ్యం ఉంది అని అంటుంటాడు గగన్. అది కాదు నాన్న, ఇద్దరూ కలిసి మీరు రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి ఇద్దరూ కలిసి ఆ సంస్థను నడపండి అంటుండగా, అమ్మ అదప్పుడు పెళ్లి కాకముందు, మేమిద్దరం కలిసి అడుగులు వేస్తాం, ప్రతి అడుగులో తనకి తోడుంటాను అని భరోసా ఇవ్వడానికి అలా రిజిస్టర్ చేయించానే తప్ప ఇలా జరుగుతుందని కాదు. ఎట్టి పరిస్థితుల్లో నేను తనతో కలిసి నడవను అంటూ శారద చెప్పే మాటలు కూడా వినకుండా వెళ్ళిపోతాడు గగన్. ఉదయ్ కార్ రిపేర్ అవ్వగా లిఫ్ట్ కోసం రోడ్డుపై వెళ్తుండగా గగన్ కార్ ఆపేస్తాడు. ఇక కార్ రిపేర్ అయింది, క్యాబ్ బుక్ చేయడానికి సిగ్నల్స్ లేవు, లిఫ్ట్ ఇస్తారా అంటుండగా ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, ఎక్కి కూర్చోండి అంటాడు గగన్. ఎక్కడి దాకా వెళ్ళాలి అని గగన్ అడిగితే, మీరు స్ట్రైట్గా వెళ్తే శరత్చంద్ర గారి ఇంటి దగ్గర దిగిపోతాను, లేదంటే మీరు ఏదైనా రూట్ తీసుకుంటే నన్ను దగ్గరలో దింపేయండి అంటాడు ఉదయ్. అది నాకు కావలసిన వారా మీరు అని గగన్ అడుగుతూ ఉండగా, నిన్నటి వరకు కావలసిన వారిని, నిన్నటి నుంచి కాబోయే అల్లుణ్ణి అంటాడు ఉదయ్. అవునా, నిన్న పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు లేదనుకుంటా అని అనగానే ఆశ్చర్యపోయిన ఉదయ్, అది మీకెలా తెలుసు అని అంటూ ఉంటాడు. అలా కాదు, పెళ్లి ఇష్టం లేకపోతే పెళ్లి చూపుల్లో ఉండట్లేదు కదా అమ్మాయిలు, అందుకే అన్నా అంటుండగా మీరు చెప్తుంటే నాకు అదే డౌట్ వస్తుంది అంటాడు ఉదయ్. అసలే ఆ అమ్మాయిలు పెళ్ళి ఇష్టం లేకపోతే పెళ్లి పీటల మీద నుండి కూడా లేచి వెళ్ళిపోతుంది అని అనగానే ఇవన్నీ మీకెలా తెలుసు అని అంటుంటాడు ఉదయ్. అలా కాదు, ఇప్పటి జనరేషన్ అలాగే ఉంది కదా, అందుకే చెప్తున్నా అని అంటుండగా అవునవును కరెక్టే, నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటా అని అంటూ శరత్ చంద్రకి కాల్ చేస్తాడు. అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా చెప్పు బాబు అంటాడు శరత్ చంద్ర. భూమితో మాట్లాడాలి అంకుల్, ఉందా అంటాడు ఉదయ్. అయ్యో నిన్ను అడిగితే భూమి నెంబరే ఇచ్చేవాడిని కదా, ఇదిగో మాట్లాడు అంటూ భూమికి ఫోన్ ఇస్తూ ఉండగా ఇప్పుడా నాన్న వద్దు అంటుంది భూమి. మాట్లాడమ్మా అని శరత్చంద్ర బలవంతం పెట్టడంతో హలో అంటుంది భూమి. హాయ్ భూమి, నిన్న నువ్వు లేవు కదా, నీకు పెళ్ళి ఇష్టమో లేదో అని తెలుసుకోవడానికి కాల్ చేశాను అంటుండగా ఆ మ్యాటర్ ఇప్పుడెందుకండి అంటుంది భూమి. మీ నాన్నున్నారని సిగ్గుపడుతున్నావా, నేను ఇంటికి వస్తున్నా, అప్పుడు మాట్లాడుకుందాం, కలిసి షాపింగ్కి వెళ్దాం అంటాడు ఉదయ్. ఇప్పుడు షాపింగ్కా అంటాడు గట్టిగా భూమి. అప్పుడు శరత్చంద్ర ఒప్పుకో అమ్మా అని పక్క నుంచి ఫోర్స్ చేయడంతో సరే అంటుంది భూమి. కాల్ కట్ చేస్తాడు ఉదయ్. ఏంటి ఏమంది అంటుండగా దాదాపు సెటిల్ అయిపోయినట్టే, లేదంటే షాపింగ్కి రావడం ఇష్టమని చెప్పదు కదా అంటాడు ఉదయ్. దాంతో గుండె పలిగినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు గగన్. ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.